గారు, బీహార్కి సంబంధించి హోరాహోరీ పోరు జరిగింది. తేజస్వి యాదవ్ కూడా కొంత బలమైన హామీలే ఇచ్చారు. అలాగే ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం చెప్పాల్సిన కొన్ని చెప్పింది. ఏమి ఇంపాక్ట్ చూపించి ఉండొచ్చు? బీహార్ ఫలితం ఎగ్జిట్ పోల్స్ చెప్పినట్టుగానే ఉండబోతుందా, లేదంటే కొంత నెక్ టు నెక్ ఉండే వాతావరణం ఉందా?
ఇప్పుడు కూడా నేను కొద్దిగా టైట్గానే ఉంటుంది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే 3-4 పార్టీలు పోటీ చేశారు, ముఖ్యంగా 3 పార్టీలు ఉన్నాయి కాబట్టి ఇది ఓవరాల్గా చెప్పడం కష్టం. చూడాలి, ఇంకా వెయిట్ చేయాలి మనం. ఇదంత ఇదే కరెక్ట్ రిజల్ట్గా అయితే, మన ఎగ్జిట్ పోల్స్ వచ్చినట్టుగా అయితే చాలా ఇండియా అలయన్స్ చాలా ఆలోచించుకోవాలి, చాలా ఆలోచించుకోవాలి. ఎలా ఎలక్షన్స్ చేయాలి, హడావిడి చేసేస్తే సరిపడుతుందా? ఓట్ చోరీ అన్నారు, ఇది 3 కోట్ల కోటి ఉద్యోగాలు అన్నారు. ఇవన్నీ కొంచెం మెచ్యూర్గా ఆలోచించుకోవాలి. తర్వాత ఇందాక అందరూ అనేది ఏంటంటే నితీష్ కుమార్ 10,000 రూపాయలు ఇస్తే ఓట్లు వేసాడు. చాలామంది ముఖ్యమంత్రులు అలాగే లాస్ట్ మినిట్ ఇవ్వలేదంటే నితీష్ కుమార్కి క్రెడిబిలిటీ ఉన్నది, పెద్ద క్రెడిబిలిటీ ఉన్నది ఆయనకి. ఇప్పుడు కూడా 20 years ముఖ్యమంత్రి చేసినా కూడా ఒక ఏమంటారు డైనస్టీస్ లేవు, కరప్షన్ ఛార్జెస్ లేవు, కొన్ని ఇంప్రూవ్మెంట్స్ చేశాడు, ఎక్కువ మాట్లాడు, ఎక్కువ కనపడ్డు, ఇవన్నీ ఉన్నాయి. నితీష్ కుమార్ ఆయనకున్న బ్యాక్గ్రౌండ్తో అన్ని ప్రిజర్వ్ చేసుకున్నాడు. చాలామంది అంటున్నారు యాంటీ ఇన్కంబెన్సీ ఆయన మీద లేదు అని అన్నారు. సో ఇది కనుక కరెక్ట్ అవుతే మొత్తానికి నేషనల్ పాలిటిక్స్ మీద పెద్ద ఇంపాక్ట్ వస్తాయి, చాలా పెద్ద ఇంపాక్ట్. ఈ రోజుకి 25 నుంచి 30 హెలికాప్టర్స్ తిరిగే పట్నా ఎయిర్పోర్ట్ నుంచి, 12 నుంచి 20 chartered flights. After all Bihar ఎంత రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణ కంటే కొద్దిగా పెద్ద. అంత తిరిగారు పాలిటీషియన్స్, అంత సొమ్ము వచ్చింది, తిరిగారు. ప్రశాంత్ కిషోర్ కూడా చాలా డ్యామేజ్ చేసాడు అందరినీ, ఇలా చెప్పి ఇలా ఖర్చులు. సో నేషనల్ పాలిటిక్స్ మీద పెద్ద ఇంపాక్ట్ వస్తుంది. ఇది కరెక్ట్ అయితే నేను ఇంకా టైట్గా ఉంటుంది అని నేను భావిస్తున్నా.
ఓకే.
ఇది కొద్దిగా లాప్ సైడెడ్గా నాకు కనపడుతుంది, అంత సింపుల్ కాదు. తర్వాత మీరు అన్నారు 32% ముస్లిమ్స్ యాదవ్స్ ఉన్నారు కదా, అంటే యాదవ్స్ రోజు రోజుకి కాస్ట్ ఇంపాక్ట్ తగ్గిపోతుంది. అక్కడ కాస్ట్ ఇంపాక్ట్ తగ్గుతుంది. ఒకనప్పుడు అలా 80% 70% యాదవ్స్ లాలూ వేసేవారు, కొంతమంది వేయట్లేదు. ఎందుకంటే